నా పేరు సత్యకృష్ణ స్వామి.
ఓకే.
నేను అడ్వకేట్ గా చేస్తాను, బిఎస్సీ క్వాలిఫికేషన్ అది. సో గతంలో ఒక కంపెనీకి ఏరియా మేనేజర్, కొన్ని కంపెనీలకి ఏరియా మేనేజర్ స్థాయి వరకు వర్క్ చేశాను, రిటైల్ కంపెనీస్ కి. So recently I completed my L L B. So నేను జడ్జికి ప్రిపేర్ అవుతున్నాను, నేను మా మిస్సెస్ కూడా జడ్జికి ప్రిపేర్ అవుతున్నాను. సో నాకు ఒక పూజా సామాగ్రి షాప్ ఉంది. మాది middle class family, lower middle class family background అది స్వామి. ఈ తొమ్మిది రోజులు కూడా ఇది మూడోసారి స్వామి నేను నవరాత్రులు చేయటము. కానీ ఈసారి స్పెషల్ ఏంటంటే నేను మొదటి రోజు నుంచి కూడా ఆ వైబ్రేషన్, ఆ ఆరా అనేది నేను ఫీల్ అయ్యాను. ప్రదీప్ గా ప్రదీప్ స్వామి సలహాలతోనూ నవీన్ శర్మ గారు ఇచ్చిన మంత్రం, నేను మొదటి రోజు మంత్రం చేసినప్పుడు ఆ శ్వేత వరాహము కృష్ణ జింక నాకు కల్లో కనిపి కనిపించింది మంత్రం చేస్తుండగా. సో అట్లా ప్రతిరోజు కూడా గజ్జల చప్పుడు వినిపించడం, ఎవరో తిరుగుతున్నట్టు, ఎవరో వెళ్తున్నట్టు అనిపించడం, అట్లా దర్శన అనుభవాలైనవి. ఆ దీప అఖండ దీపం ఒక్కరోజు కూడా ఇబ్బంది పెట్టడం కానీ, ఇబ్బంది నేను పడటం కానీ కాకుండా చాలా అద్భుతంగా, చాలా తేదీప్యమానంగా వెలగటం నేను చూసాను. అందులో ఆ దీపము ఒక వరాహ రూపంలో, నేనే కాదు మా ఇంట్లో వాళ్ళు కూడా అది ఫీల్ అయ్యారు. ఆ రూపంలో ఒక వరాహ రూపంలో ఉంది దీపం షేప్. అది ఆఖరి రోజు మా ఇంట్లో వాళ్ళు చెప్పడం జరిగింది. అండ్ ఉద్వాసన చెప్పిన రోజు రాత్రి మా పాపకి ఎరుపు రంగు చీర కట్టుకుని జుట్టు విరబోసుకుని ఎవరో కనిపించడంతో భయపడింది పాప. భయపడి అట్లా కూర్చుండిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంట్లో వాళ్ళు నాకు చెబితే నేను అడిగాను, ఎవరు కనిపించారమ్మా నీకంటే, ఎర్ర చీరలో కనిపించారు నాన్న అని చెప్పింది. నేను గూగుల్ నుంచి varahi అమ్మవారి ఫోటో చూపిస్తే తెల్లని ఫేస్ తో ఎర్ర రంగు చీరతో జుట్టు విరబోసుకుని ఉన్నారు అంటే నేను ఆ ఫోటో చూపించాను. మనిషిలాగా ఉన్నారా అంటే కాదు, ఈ ఫోటో varahi అమ్మవారి ఫోటో గూగుల్లో తీసి చూపిస్తే అవును ఈమె కనిపించింది నాకని చెప్పి మా అమ్మాయి చెప్పడంతో చాలా చాలా ఆనందపడ్డాను స్వామి. సో ఓవరాల్ గా నాకు చాలా మంచి అనుభవాలు ఇచ్చారు. ఈ మూడో సంవత్సరం దీక్ష, నవరాత్రుల దీక్ష చాలా అద్భుతంగా జరిగినందుకు చాలా చాలా ధన్యవాదాలు స్వామి. ఇది స్వామి నా అనుభవాలు.
ఓకే స్వామి, సంతోషం. varahi నవరాత్రులకి మీ వృత్తి వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందా స్వామి?
ఎస్,
కలిగితే దాన్ని ఎలా
లేదండి, లేదు అసలు ఇబ్బంది కాదు. నేను దీనికోసమే టైం తీసుకున్నాను. రెగ్యులర్ గా కూడా నా నా టైమింగ్స్ కి నాకు నేను ఎప్పుడు ఇబ్బంది పడలేదు. ఆఫ్టర్ ఎయిట్ నేను నైట్ ఎయిట్ ఓ క్లాక్ తర్వాత నేను స్టార్ట్ చేయడం జరిగింది. నాకు అమ్మవారి విగ్రహం కూడా ఉంది. ఇంట్లో రెగ్యులర్ పూజా కార్యక్రమాలు చేసుకున్న తర్వాత నవరాత్రి పూజ చేసుకోవడం, తర్వాత జపం చేయడం నాకు ఎప్పుడు ఇబ్బంది అనిపించలేదు. మార్నింగ్ అనిపించలేదు, ఈవినింగ్ కూడా ఇబ్బంది అనిపించలేదు.
ఓకే స్వామి. నవరాత్రులు మొదటిసారి చేస్తున్నారు స్వామి, ఎందుకు చేయాలనుకున్నారు?
కాదు, మూడోసారి ఇది చేయటం నేను. హలో,
ఎందుకు చేయాలనుకున్నారు స్వామి? varahi నవరాత్రులు ఎందుకు చేయాలనుకున్నారు?
అది మూడు సంవత్సరాల క్రితం ఒకసారి అమ్మవారి స్వప్న దర్శనం అయ్యింది. ఆ ఒక పద్మంలో వారాహిదేవి నుంచుని ఉన్న ఒక దర్శనం. ఆ నా నా నన్ను ఆరాధిస్తే నీకు నీ నీకు సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని ఒక వాయిస్ నేను ఆ కలలో విన్నాను. అప్పటి నుంచి కూడా నేను varahi నవరాత్రులు చేస్తున్నాను.
ఓకే స్వామి. varahi అమ్మవారి గురించి మీకు ఎలా తెలుసు స్వామి?
మా అక్క ద్వారా తెలుసండి. మా అక్క వాళ్ళు ఇంట్లో విగ్రహం పెట్టుకుని వాళ్ళు ఆ కేరళలో ఎవరో వాళ్ళ గురువు గారు ఉంటే వాళ్ళ ద్వారా మా బావగారు మంత్రదీక్ష తీసుకుని అక్కడ నుంచి విగ్రహం తెచ్చుకున్నారు. ఒక ఆషాఢ మాసంలో ఒక శుక్రవారం ఇప్పుడు నన్ను వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేస్తే నేను వాళ్ళ ఇంటికి సారి పట్టుకుని వెళ్ళాను. ఆ రోజు మొదటిసారి చూడటం జరిగింది. ఆ నెక్స్ట్ డే అమ్మవారు నాకు కలలో ఆ విధంగా వాయిస్ వినపడటంతో అక్కడి నుంచి నేను కూడా చేయటం మొదలుపెట్టాను.
ఓకే స్వామి. ఈ peetham గురించి ఎలా తెలుసు స్వామి? పీఠంకి ఎలా వచ్చారు?
ఆ శ్రీ కాళీ వారాహి శక్తి పీఠం నేను గతంలో కూడా మంత్ర యంత్ర తంత్ర అనుభవాలు అనే పేజ్ ని నేను ఆ రెగ్యులర్ ఫాలోవర్ ని. అక్కడి నుంచి కూడా ఈ peetham గురించి కూడా నేను రెగ్యులర్ గా ఫాలో అవుతుండేవాడిని. సో ఈసారి నవరాత్రులకి ఆ వాట్సాప్ లింక్ పెట్టడంతో నేను కూడా లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయ్యాను.
ఓకే స్వామి. peetham మీద గురువుగారి మీద నమ్మకం కలిగిన సన్నివేశం ఏదైనా ఉందా స్వామి?
ఆ, ఏదైతే ఒక పర్టికులర్ టైం ఇచ్చారో నైన్ ఫార్టీ ఫైవ్ కి చెయ్యండి మీరు ఏదైతే టైం ఇచ్చారో అది నేను టైం చేంజ్ గురించి అడిగాను. అడిగితే ప్రదీప్ స్వామి అన్నారు మొదటి రోజు ఆ టైంలో చేయండి, తర్వాత మీకు వీలు లేకపోతే కొంచెం టైం అడ్జస్ట్ చేసుకోండి, బట్ ఫస్ట్ డే మాత్రం ఆ టైంకి చేయండి అని చెప్పారు. ఓకే, ఎంత పర్టికులర్ గా ఈ టైంకే చెయ్యాలని షెడ్యూల్ చేశారు కదా, ఆ టైంకి ఖచ్చితంగా చేద్దామని నేను నిర్ణయించుకున్నా. ఆ టైంకి నేను నైన్ ఫార్టీ ఫైవ్ కి నాకు ఇచ్చిన షెడ్యూల్ టైంకి గణపతి ప్రార్థన గురు ప్రార్థన చేసి జపం మొదలు పెట్టాను. అప్పుడు నాకు బ్రుకుటి దగ్గర కొంచెం నొప్పిగా రావటం, వర శ్వేత వరాహము జింక నాకు కనిపించడం జరిగింది. సో అదొక ఒక సన్నివేశం. ఓకే, ఈ ఈ నవీన్ శర్మ స్వామి అని ఏదో ఖచ్చితంగా నాకు సంబంధించి లింక్ చేసే ఈ మంత్రం చెప్పుంటారు అని అదొక ఇది అనిపించింది స్వామి నాకు.
ఓకే స్వామి. మంత్రదీక్షకి మీకు ఎంత ఖర్చు అయింది స్వామి? అంటే గురుదక్షిణ ఏమైనా అడిగారా? హోమం చేయాలని చెప్పి ఇతర ఖర్చులు కానీ ఏమైనా?
లేదు లేదు, నా దగ్గర అయితే ఎవరు డబ్బులు అడగలేదు. ప్రదీప్ గా ప్రదీప్ స్వామి కూడా చాలా చిన్న చిన్న విషయాలు కూడా చాలా ఓపికగా చెప్పారు. ఎక్కడ డబ్బుల సమస్య కానీ డబ్బుల సందర్భంగా ఎక్కడ రాలేదు. నాకు కూడా చాలా తక్కువ ఖర్చే అయిందని చెప్పొచ్చు. Hardly thousand rupees, fifteen hundred below అంతే.
ఓకే స్వామి. పీఠం నియమాలు కానీ పద్ధతులు కానీ ఎలా ఉన్నాయి స్వామి? అంటే మెయింటెనెన్స్ ఎలా ఉంది?
పీఠం నియమాలు చాలా చాలా బాగున్నాయి. అంటే ఎంత కఠినంగా ఉంటే అంత బాగుంటుందని నేను నమ్మే వ్యక్తిని నేను కూడా. కాకపోతే కొత్తగా వచ్చిన వాళ్ళకి, లేదు నేను ఇప్పుడు కొత్తగా మీకు అటాచ్ అయినా కూడా మేబీ మొదట వన్ వీక్ టెన్ డేస్ కొంచెం కష్టంగా ఆ టైమింగ్స్ ఆ షెడ్యూల్ ఇబ్బంది కనిపించవచ్చు. కానీ బట్ ఒక ఒక డిసిప్లిన్ మేనర్ లో వెళ్ళటానికి చాలా బాగా ఉపయోగపడతాయి. బాగున్న మంచి నియమాలు. భవిష్యత్తులో కూడా నేను లాంగ్ టర్మ్ గా జాయిన్ అవటానికి నేను ఈగర్ గా వెయిట్ చేస్తున్నా.
మంచి స్వామి. పీఠం సాధకులు మీకు ఎలా సహాయపడ్డారు స్వామి?
పీఠం సాధకులు ఒకటి ప్రదీప్ గారు, ఇంకొకటి సత్యనారాయణ గారు. వీళ్ళిద్దరూ కూడా నాకు ఏ చిన్న డౌట్ వచ్చినా కూడా చెప్తున్నారు. ఉద్వాసం టైంలో కూడా సత్యనారాయణ గారు నాకు చాలా బాగా చెప్పారు. సత్యనారాయణ గారు అనుకుంటున్నాను నేను పేరు.
వెంకటేశ్వరరావు గారు.
ఆ వెంకట సారీ అవునండి, వెంకటేశ్వరరావు గారు. వీళ్ళిద్దరూ కూడా నాకు చాలా బాగా చాలా కోఆపరేటివ్ గా చెప్పారు. ప్రతిదీ కూడా అర్థమయ్యేటట్టు చెప్పారు. వాళ్ళ సహకారంతోనే ఏ చిన్న తప్పు జరగకుండా ఉద్వాసం టైంలో కూడా చిన్న తప్పు కూడా జరగకుండా చాలా అద్భుతంగా నేను ముగించాను. అండ్ thanks a lot ఇద్దరికి కూడా thanks a lot.
Okay స్వామి. మీరు రాగానే మొదటే సాధకుల అనుభవాల గురించి జూమ్ కాల్ అవి జరిగేవి, విన్నారా? వింటే వాటి నుంచి మీరేం నేర్చుకున్నారు?
I'm really sorry స్వామి, నేను వినలేదు. ఎందుకంటే టైంకి నేను క్లయింట్స్ తో ఉండటం, ఆఫీస్లో ఉండటం వల్ల నేను వినలేదు. బట్ ఇప్పటి నుంచి నేను ఫాలో అవుతాను.
ఓకే స్వామి. పీఠం పేరు మీద జపం చేసుకున్నారు స్వామి? చేస్తే ఆ శక్తి ఎలా ఉంది?
చేశాను చేశాను స్వామి, మంచి వైబ్రేషన్స్, గుడ్ వైబ్రేషన్స్ చేశాను.
ఓకే స్వామి. పీఠం అమ్మవారి ఫోటో మీద మీ అభిప్రాయం చెప్పగలరు స్వామి? ఫోటో తీసుకుని ఉంటే మీకు ఏమైనా అనుభవాలు ఉన్నాయా? అమ్మవారి శక్తి గురించి.
లేదు లేదు, నేను ఫోటో తీసుకోలేదు. నా దగ్గర అప్పటికే విగ్రహం ఉండటము ప్లస్ నా దగ్గర నా ఓన్ varahi ఫోటో కూడా నా దగ్గర ఉండటం వల్ల నేను ఫోటో తీసుకోలేదు. బట్ ఆ డిజైన్ అంతా కూడా కాన్సెప్ట్ ఏంటనేది నాకు అర్థం కాలేదు. కాళీ varahi త్రిశక్తి పీఠం అనే కాన్సెప్ట్ ఓకే, బట్ ఆ ఫోటోని డిజైన్ చేసిన దాంట్లో ఉన్న మిగతా దేవీ దేవతల యొక్క రూపాలకి దానికి ఆ బిహైండ్ the story ఏంటనేది నాకు తెలియదు కాబట్టి, బట్ ఓవరాల్ లుకింగ్ అయితే బాగుంది.
ఆ మిగతా వాళ్ళ గురించి ఏంటనేది నాకు నిజంగా స్టోరీ తెలియదు.
ఓకే స్వామి.
కాళీ కాళీమాత ఫోటో చూశాను నేను, varahi మాత ఫోటో చూశాను, శివుడిది కూడా చూశాను, ఆ సర్పం ఫోటో చూశాను అక్కడ, ఆ ఆ కార్తికేయుడి ఫోటో కూడా ఉన్నట్టుంది, కార్తికేయుడి రూపం కూడా ఉన్నట్టుంది. సో అది నాకు ఆ బాగుంది, ఓవరాల్ గా లుక్ బాగుంది. బట్ కాకపోతే అది కాన్సెప్ట్ ఖచ్చితంగా ఏదో ఉండే ఉంటుంది, ఉండకుండా పెట్టరు కదా, అది నాకు తెలియదు, బిహైండ్ the story తెలియదు.
ఓకే స్వామి. గురువుగారు మీకు విధి విధానాలు ఇవ్వడం కానీ మంత్రం ఇవ్వడంలో కానీ మీకు ఏమైనా ఇబ్బందులు వచ్చాయా? ఎలా ఉంది ఆ పద్ధతి?
ఇబ్బందులు ఏం లేవండి, ఇబ్బంది ఏం లేదు. మేము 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 చేస్తామని చెప్పిన తర్వాతే ఆయన ఇవ్వటానికి సిద్ధపడ్డారు కాబట్టి ఆయనకున్న బిజీ షెడ్యూల్లో టైం పాస్ కోసం వచ్చే వాళ్ళ నుంచి సపరేట్ చేసి ఫిల్టర్ చేసి ఎవరైతే ప్రాంప్ట్ ఉన్నారో వాళ్ళని తీసుకోవడం కోసం ఆయన తీసుకున్న ఆ ప్రాసెస్ ఇబ్బంది ఏం లేదు. That's very good. So overall గా రెండు వందల మంది వచ్చినా కూడా ఆఖరికి మిగిలిన నలభై మంది, ముప్పై మంది, ఒక యాభై మంది ఉండి ఉంటారు. అది ఆ ఫిల్టర్ చేయడం వల్ల వచ్చింది, లేదంటే మీకు కూడా ఇబ్బంది అయ్యేది, మాకు కూడా ఇబ్బంది అయ్యేది. That's very good, బాగుంది, ఇబ్బంది అయితే ఏం లేదు.
ఓకే స్వామి. ఆన్లైన్లో ఇచ్చిన మంత్రాలకి శక్తి ఎలా వస్తుంది అని అనుకునే అనుకునే వారికి మీ సమాధానం చెప్తారా స్వామి? అంటే మీకు ఆన్లైన్లోనే కదా మంత్రం ఇచ్చారు, ఆ శక్తి మీరు అనుభవించారా?
ఆ, అవునండి, నేను జపం చేశాను. జపం చేసిన దానికి నాకు అనుభవాలు కూడా కలిగింది. సో ఆన్లైన్ లో ఇచ్చే మంత్రాల కన్నా నాకున్న ఒక డౌట్ ఏంటంటే, ఉమ్, పర్లే అడగచ్చా నేను?
ఆ స్వామి చెప్పండి.
ఓకే. ఆ ఆమ్నాయ మందారంలోనూ ఉమ్, ఎవరో పెద్దలు చెబుతుండగా విన్నది నేనేంటంటే, ఆ న్యాసపూర్వకంగా లేని మంత్రాలు చేయకూడదు అనేది ఒకసారి నేను ఎక్కడో విన్నాను. అంగన్యాస కరన్యాస ఋషిన్యాసాలు లేని మంత్రాలు చేయకూడదు అని. కానీ ఆ అంగన్యాస కరన్యాసాలు ఉంటేనే అవి ఇంకొంచెం ఉమ్, మెరుగైన ఫలితాలు ఇస్తాయని కానీ గతంలో నేను ఎక్కడో విన్నాను. అది ఎంతవరకు నిజం అనేది కూడా నాకు తెలియదు. బట్ ఏదైతే మంత్రం ఇచ్చారో దానికి న్యాసపూర్వకంగా లేకపోయినప్పటికీ నేను ఆ మంత్రాన్ని చేశాను. గురువు మీద నమ్మకంతో, గురు పరంపర మీద నమ్మకంతో, ఆ peetham మీద ఉన్న నమ్మకంతో నేను చేశాను. అలాగే నాకు మంచి అనుభవాలు జరిగినాయి. సో అది అయితే నేను నమ్మను. మా ఎవరు ఏ విధంగా ఇస్తారు అనే దానికంటే కూడా ఎలాంటి శక్తివంతుల దగ్గర నుంచి మనం మంత్రం తీసుకున్నాం అనేది ఇంపార్టెంట్ అని నేను నమ్ముతాను, ఎలా తీసుకున్నాం అనే దానికంటే కూడా. సో శక్తి పీఠానికి ఇచ్చిన గురువుకి ఆ శక్తి ఉండబట్టి అది మెసేజ్ ద్వారా పెట్టినా వాయిస్ ద్వారా పెట్టినా కూడా ఖచ్చితంగా ఆ స- ఆ పవర్ వైబ్రేషన్స్ అనేవి ట్రాన్స్ఫర్ అవుతాయని అయితే నమ్ముతాను ఖచ్చితంగా.
ఓకే స్వామి. గురువుగారు మీ జపం అయ్యాక అనుభవాలకి వివరాలు ఇస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి? వాటిలో మీకు ఏమైనా చెప్పుకోదగ్గ విశేషాలు ఉన్నాయా?
ఆ ఒకటి నా నా నాకున్న విగ్రహము నేను పానకం పెట్టిన, ఆ దానిమ్మ గింజల రసం పెట్టినా కూడా ఆమె స్వీకరిస్తుంది. సో అదొక మంచి అనుభవం నాకు రెగ్యులర్ గా జరిగే అనుభవం. నేను జపం చేసిన రోజున అంటే నాకు గురువు గారు ఇచ్చిన మంత్రం కాకుండా నాకు varahi మంత్రం ఒకటి ఉంది పర్సనల్ గా. సో ఆ మంత్రం చేసినా గురువు గారు ఇచ్చిన మంత్రం చేసినా కూడా మంత్ర జప జప సాధన చేస్తేనే ఆమె తీసుకోవడం జరుగుతుంది. జప సాధన చేయకపోతే నేను అలా కూడా టెస్ట్ చేసి చూశాను, తీసుకోలేదు. సో అదొక మంచి అనుభవం నాకు జరిగిన వాటిని రెగ్యులర్ గా జరిగేది. కాకపోతే గురువు గారు చెప్పిన అన్ని సమాధానాల్లో కూడా కొన్ని కొన్ని వాళ్ళు వాళ్ళకున్న డౌట్స్, వాళ్ళకు వచ్చిన అనుభవాలను బట్టి గురువు గారు ఇచ్చిన ఆన్సర్లు కూడా పాజిటివ్ అండ్ సాటిస్ఫైడ్ గానే ఉన్నాయి.
స్వామి? మీకు వచ్చిన అనుభవాల్లో బాగా నచ్చినవి ఏంటి స్వామి? వాటిలో కొన్ని చెప్పగలరు?
ఈ నైన్ డేస్ లో అండి.
అవును స్వామి, బాగా నచ్చినవి.
మొదటి రోజు శ్వేతవరాహము జింక కనిపించినాయండి. ఆ రెండవ రోజు కళ్ళు, రెండు కళ్ళు నాకు దగ్గరగా నేను చూస్తున్నట్టుగా నేను ఫీల్ అయ్యాను, ఒక రెండు కళ్ళు. తర్వాత రెగ్యులర్ గా నా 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 దగ్గర ఉన్న విగ్రహం ప్రతిరోజు నేను ఇచ్చిన ఏ ఈ పానకాన్ని కానీ రసాన్ని కానీ తీసుకుంటుంది, అదొక అనుభవం. మా పిల్లలకి కనిపించిన డైరెక్ట్ దర్శనం ఒక అనుభవం. నేను జపం చేస్తున్నప్పుడు గజ్జల సౌండ్ కానీ ఎవరో వచ్చి వెళ్ళినట్టు కానీ ఆ విధంగా అదొక అనుభవం. మంచి అనుభవాలు జరిగినాయి. రెగ్యులర్ గా ఏదో ఒక అనుభవం జరిగింది, చిన్న పెద్దదైనా సరే ఏదో ఒక అనుభవం జరిగేది.
ఓకే స్వామి. మీకు మంత్రదీక్షకి ముందు కానీ మంత్రదీక్షలో వచ్చిన పరీక్షలు ఏమైనా ఉన్నాయా స్వామి?
ఆహా, లేవు సార్. ఎందుకంటే నేను ప్రిపేర్డ్ గానే ఉన్నాను. మా నా నవరాత్రులకి రెండు మూడు రోజుల ముందు నుంచి కూడా నేను ఆ నియమాలు పాటిస్తున్నాను. మూడు మూడు రోజుల ముందు నుంచి నేను ఆ నియమాలు, నా ఆహారపు అలవాట్ల మార్పులు చేసుకోవటం వల్ల నాకు పెద్దగా అనిపించలేదు.
జప సాధనలో మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎలా అధిగమించారు స్వామి?
ఇబ్బందులు ఎక్కడ రాలేదు సార్.
మీకు ఈ నవరాత్రులు సంతృప్తిని ఇచ్చాయా స్వామి? ఏమైనా లోటు ఉందా?
లేదు, చాలా చాలా సంతృప్తినిచ్చింది. ప్రతి సంవత్సరం కూడా నేను చేసిన మూడు సంవత్సరాల్లో మా అత్తగారు మా అమ్మ ఇద్దరు సారి తీసుకొచ్చేవారు. ఈసారి మా అత్తగారు మా అమ్మ కాకుండా ఇంకొక స్త్రీమూర్తి కూడా సారి తీసుకురావటం, వాళ్ళు కూడా చాలా ఆనందంగా వెళ్ళటం, అందులో ఒకళ్ళకి గతం నుంచి ఉద్యోగం ట్రై చేస్తున్నట్టున్నారు, వాళ్ళకి ఒక ఉద్యోగం కూడా రావటం, నవరాత్రులు కూడా నైవేద్యాలు కానీ నా పూజా కైంకర్యాలు కానీ ఏ విఘ్నాలు లేకుండా జరగటం చాలా చాలా సాటిస్ఫైడ్. గత రెండు నవరాత్రుల కంటే ఈ నవరాత్రులు I'm fully happy, fully satisfied.
Okay, మంచిది స్వామి.
ఆ ముగ్గురు మాతృమూర్తులు తీసుకొచ్చిన ఏదో ఒక రంగు చీరలో ఆమె కనిపిస్తాను నేను అనుకున్నాను. అట్లాగే ఆ ముగ్గురులో ఒక రంగు ఎరుపు రంగు, ఆవిడ అలాగే ఎరుపు రంగుతోనే మా ఇంట్లో వాళ్ళకి దర్శనం ఇవ్వటం కూడా నేను చాలా హ్యాపీ.
ఓకే స్వామి. పీఠం చేపట్టే అన్న సంతర్పణ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం చెప్పండి స్వామి.
చాలా అద్భుతమైన కార్యక్రమం స్వామి అన్నదానం. ఈ కలికాలంలో అన్నదానాల కంటే అన్నదానం గొప్పదని చెప్తారు. అతను ప్రత్యేకించి సాధకులు కానీ పీఠ వ్యవస్థాపకులు కానీ అన్నదానం చేయడం చాలా గొప్ప విషయం. మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసుకుంటే మంచిది. ఎవరి స్థా స్థాయికి తగ్గట్టు వాళ్ళు ఇస్తారు. లేదు ఈ విధంగానే వెళ్దామన్నా కూడా ఫిజికల్ కాన్ సపోర్ట్ ఏమన్నా కూడా ఇస్తాను. I'm available, I'm ready to work with you. చాలా మంచి కార్యక్రమం
ఓకే స్వామి. పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులు శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏమైనా ఉన్నాయా స్వామి?
అది. ఈ తొమ్మిది రోజులకి నేను చెప్పలేను స్వామి, ఎందుకంటే నేను గమనించేంత నెగిటివ్ కానీ పాజిటివ్ గా నాకు కనిపి నాకు అనిపించాల. కాబట్టి ఇంకొంతకాలం ఎక్కువ ట్రావెల్ అయితే నేను అన్న చెప్పగలుగుతా ఖచ్చితంగా. ఈ తొమ్మిది రోజులకైతే యాజ్ యూజువల్ గానే ఉన్నాను.
మంచి స్వామి. ఇక్కడికి వచ్చాక సనాతన ధర్మం గురించి కానీ, దేవత గురించి కానీ, గురువు గురించి కానీ మీ అభిప్రాయం గతంలో ఎలా ఉంది? ఇప్పుడు మీరేం నేర్చుకున్నారు?
ఆ అదే గతంలో అయితే చెప్పాను కదా స్వామి, మీకు న్యాసపూర్వక మంత్రాల గురించి ఒక అనుమానం ఉండేది. అది ఇప్పుడు నివృత్తి అయిందని అనుకుంటున్నాను. పీఠం గురించి డబ్బులు తీసుకుని చెప్పేవాళ్లే కానీ ఎక్కువ శాతం మంది మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి డబ్బులు తీసుకుని మా పీఠానికి రండి, లేకపోతే డబ్బులకి మంత్రాలు ఇస్తామనే కాకుండా అనే వాళ్ళు ఎక్కువ శాతం మంది ఉన్నారు. సో ఆ ఉన్న అతి తక్కువ మందిలో ఈ పీఠం ఒక మంచి పీఠం అని చెప్పి నేను నమ్ముతాను. ఎందుకంటే పీఠం ఎక్కడుందో నాకు తెలియదు, గురు ఆ నవీన్ శర్మ గురువు గారు అనేవాళ్ళు ఎట్లా ఉంటారని కూడా నాకు తెలియకపోయినప్పటికీ నేను ఉచితంగా ఒక మంత్రం తీసుకుని ఆయన నియమాలను అనుసరిస్తూ ఆయన చెప్పిన విధానంలో చేసుకుని ఒక్క రూపాయి కూడా నేను పీఠానికి కానీ పీఠం తరపున మనుషులకు కానీ ఖర్చు పెట్టకుండా ఒక మంచి అనుభవాన్ని, ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ని పొందగలిగానంటే ఒక గొప్ప పీఠం, వన్ ఆఫ్ the best peetham. So మేము మాలాంటి సాధకులు కూడా కోరుకునేది ఇట్లాంటి పీఠాలు అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా నేను చేసే రెగ్యులర్ పూజలు కూడా ఈ పీఠం అభివృద్ధి కోసం కూడా నేను కోరుకుంటాను తప్పకుండా. ఇంకొంతమంది సాధకులకి మీరు అలా వెలుగివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే స్వామి. మొదట్లో గురువు గారు జూమ్ కాల్లో మాట్లాడడం జరిగింది. మీకు ఎలా అనిపించింది? గురువు గారు మీ ప్రశ్నలకి సందేహాలకి సమాధానాలు ఇవ్వడం జరిగింది స్వామి. దాని గురించి మీ అభిప్రాయం?
ఆ, అదే సార్, నేను ఒక్క జూమ్ కాల్ కూడా అటెండ్ కాల, ఒక్కటి కూడా అటెండ్ కాల. సండేస్ సండే ఆ టైంకి నేను వేరే క్లయింట్ ఉండటం, ఎవ్రీ సండే కూడా ఈవినింగ్ నేను ఫోర్ టు సిక్స్ క్లయింట్ ఉండటంతో కొన్ని ఇబ్బందుల వల్ల నేను అటెండ్ కాల ఒక్కటి కూడా. బట్ ప్రశ్నోత్తరాల టైంలో నేను అటెండ్ అవ్వాలనుకున్నాను, కానీ అప్పుడు కూడా నాకు కుదరలేదు. అప్పుడు అప్పుడే ముందే అడిగి తీసుకున్నాను మంత్రము, కుదరలేదు. ఇంకా నేను మళ్ళీ ఇబ్బంది పెట్టలా.
ఓకే స్వామి. అఖండ దీపం ఇంతకుముందు పెట్టారా స్వామి? ఇదే మొదటిసారా? అఖండ దీపారాధన అంటే ఏమైనా భయం వేసిందా స్వామి?
భయం ఏం లేదండి. ఆ పోయిన సంవత్సరం కూడా పెట్టాను. కాకపోతే ఆ అఖండ దీపంలోకి ఆ అగ్ని స్వరూపంలోకి ఆవాహన చేయాలనే విషయం నాకు తెలియదు కాబట్టి నేను రెగ్యులర్ గా అఖండ దీపం ఎట్లా పెడతారని అలా పెట్టేశాను. ఆ రెండు మూడు సార్లు రెండు మూడు పర్యాయాలు అఖండ దీపం కొండెక్కడం సందర్భాలు జరిగినాయి పోయిన సంవత్సరం. అలాగే నేను భయపడలేదు, ఎక్కడో నేను తప్పు చేసి ఉంటాను లేదా ఏదన్నా ఆ అసౌ అశౌచం లాంటిది ఏదైనా వచ్చి ఉంటుందని చెప్పి నేను భావించాను, అంతే తప్ప వేరే ఏం కాదు. ఈసారి మాత్రం దీపం ఎట్లా ఉంది చూసుకుందాం అన్న ఆలోచన కూడా నాకు రాల, అంత హ్యాపీగా ఉంది. మీకు ఇంకొక అనుభవం చెప్పడం మర్చిపోయాను, సారీ, ఒక అనుభవం చెప్పడం మర్చిపోయాను. రెండవ రోజు ఆ నవరాత్రుల్లో రెండవ రోజు సాయంత్రం ఏడు ఏడున్నర ఆ ప్రాంత సాయంత్రం ఏడున్నరకి నేను దీక్షావస్త్రాలు కట్టుకుని పూజ గదిలో కూర్చుంటుండగా బయట ఎవరో వ్యక్తి బండాపి ఆ సత్యకృష్ణ గారు నా పేరు నన్ను పిలిచారు. మా ఇంట్లో వాళ్ళు పూజలో ఉన్నారని చెప్తే ఇంకా నేను ఆచమనం చేయలేదు కదా, ఎవరో చూద్దామని బయటకు వెళ్ళాను. సరే ఆయన బొట్టు పెట్టుకుని వచ్చాడు. మీరు నవరాత్రులు పూజ చేస్తారు కదా, నేను ఒకసారి అమ్మవారిని దర్శించుకుని వెళ్తాను అని అడిగాడు. వాస్తవానికి నాకు ఈ గుప్తంగా చేసుకున్న పూజ కదా, ఎవరికి కూడా కొంచెం సెలబ్రేటెడ్ గా హై హైఫైగా చూపించడం ఇష్టం లేదు, చాలా గుప్తంగా ఉండాలని కోరుకున్నాను. సరే ఇంటికి వచ్చి మరి అడిగాడు ఈ వ్యక్తి, పాపం ఎంతో ఇదిగా వచ్చి ఉంటాడు. కాకపోతే ఆయన ప్యాంట్ షర్ట్ వేసుకున్నాడు. నేను నా పూజ గదిలో అఖండ దీపం పెట్టుకున్న చోటుకి ప్యాంట్ షర్ట్ అలో చేయను అన్న నిబంధన ఆయనకు చెప్పాను. గుమ్మం దగ్గరకు వచ్చి పెట్టుకోండి అని చెప్పాను. అట్లాగే ఆయన పర్లేదన్నా మీరు అవకాశం ఇస్తే చాలు నేను దండం పెట్టుకుని వెళ్ళిపోతాను అన్నాడు. ఆయన గుమ్మం దగ్గరికి రాగానే ఆయన మీదకి అమ్మవారు వచ్చింది. అమ్మవారు వచ్చి వచ్చేటప్పటికి ఏంటమ్మా ఏమన్నా తప్పు కానీ దోషం కానీ జరిగిందా చెప్పండి, మీరు ఎందుకు వచ్చారని అడిగితే, లేదు చాలా సంతోషంగా ఉండొచ్చాను, బాగా చేస్తున్నావు, చాలా సంతోషంగా ఉంది, చూద్దామని వచ్చాను అని చెప్పింది. సరే అమ్మవారు వచ్చింది కదా అని చెప్పి ఉంటది కదా ఒక హ్యూమన్ హ్యూమన్ థింగ్, ఈ లోపలికి అప్పుడు రమ్మన్నాను ఆవిడ. మనిషి అనుకుని గుమ్మం బయట ఆపేశాను. దేవతను తెలిసాక గుమ్మం దాటి లోపలికి రండి అని అడిగాను. ఆ చెప్పిన సమాధానం కూడా, లేదు నియమం ఎవరికైనా నియమమే, నేను ఇక్కడే ఉంటాను, ఎందుకంటే ఇతను ప్యాంట్ షర్ట్ తో ఉన్నాడు, నువ్వు వద్దన్నావు కదా, ఆ నియమం నేను తీసుకుంటాను అని చెప్పి నాకు పానకమును ధూపం వేస్తే నేను పానకం తీసుకుని వెళ్తాను అని చెప్పింది. ధూపం వేసాను ఆవిడకి, పానకం ఇచ్చాను. పానకం తీసుకున్నాక చాలా సంతోషంగానే ఆవిడ వెళ్ళింది. అదొక అనుభవం.
మంచి స్వామి. varahi నవరాత్రి మొదటి రోజు మీ అనుభవం మరియు అనుభూతి, అఖండ దీపారాధన విషయంలో ఏమైనా ఉన్నాయా స్వామి?
అదే వరాహ రూపంలో దీపం కూడా వరాహం షేప్ లోనే వెలగటాన్ని మా ఇంట్లో వాళ్ళు గమనించారు, నేను అంత గమనించలేదు. But third day fourth day నేను గమనించాను. బట్ మొదటి రోజు నుంచి మా అత్తగారు కూడా తొమ్మిది రోజులు కూడా ఆవిడే ఆ దీపారాధన చూసుకుంది. ఆవిడ చేతితోనే వెలిగించాను, నేను కూడా వెలిగించకుండా ఆవిడ చేతితోనే వెలిగించమని చెప్పి ఆవిడే వెలిగించింది. సో ఆ ఆ బాగోగులంతా కూడా ఆమె చూసుకుంది. చాలా తీక్షణంగా నాకు చెప్పింది ఏంటంటే, దీపం కూడా varahi రూపంలోనే వెలుగుతుంది. అంటే కొంచెం ఎదరికి ఇట్లా వచ్చింది దీపం, పైకి వెళ్ళడం పైకి వెళ్తుంది, కొంచెం ఎదరికి వచ్చింది. పూజ చేస్తున్నప్పుడు నేను గమనించింది ఏంటంటే, ఆ దీపము ఆ సడన్ గా కొంచెం బ్రైట్ అవటం, జ్యోతి పెరగటము, జ్యోతి తగ్గటము, అలాంటి అనుభవాలు కూడా నేను చూశాను.
ఓకే స్వామి. అదే మీరు సొంతంగా ఈ నవరాత్రులు చేసి ఉంటే పూర్తి చేసేవారా? అంటే జపంలో ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, భయం పెడుతూ కొన్ని జరుగుతూ ఉంటాయి, అలాంటి విషయాలు చేసేవారా?
ఆ నవరాత్రులు ఖచ్చితంగా
స్వామి సైలెంట్లో మ్యూట్లో పడ్డది చూడండి.
నవరాత్రులు ఖచ్చితంగా చేసేవాడిని. కాకపోతే రెగ్యులర్ గా నేను ఎట్లా చేసుకుంటున్నానో అట్లానే చేసుకుని వెళ్ళేవాడిని. నాకు మంత్రదీక్ష ఉంది కాబట్టి ఆ విధంగా చేసుకెళ్ళేవాడిని. కాకపోతే చెప్తున్నానుగా, గత రెండు సార్లు చేసిన దానికంటే కూడా ఇది అద్భుతమైన అనుభవంతో కూడిన ఒక సంవత్సరం నాకైతే. పూర్తిగా ఆ ఆ ఆవిడ కరుణా కటాక్షం, అలాగే గురువు గారి కరుణా కటాక్షాలు ఉన్నాయని నేను భావిస్తున్నాను.
ఓకే స్వామి. గురుముఖత మంత్రోపదేశంకి మామూలుగా మనమే సొంతంగా మంత్రం చేసేదానికి మీకు తేడా ఏమైనా అర్థమైందా? తెలిస్తే చెప్పండి స్వామి.
సొంతంగా నేను ఎప్పుడు మంత్రాలు ట్రై చేయలేదు సార్. గురుముఖతానే తీసుకున్నాను నేను తీసుకున్న మంత్రం. ఈ మంత్రం కూడా గురువు గారి ద్వారా తీసుకున్నాను కాబట్టి నాకు నేను సొంతంగా ఎప్పుడు మంత్రాలు ట్రై చేయలే కాబట్టి నాకు తెలియదు.
ఓకే స్వామి. అమ్మవారికి గోరింటాకు పెట్టాలి అని గురుగారు చెప్పారు, దాని గురించి మీ అభిప్రాయం స్వామి?
ఫస్ట్ టైం నేను విన్నాను ఆ అమ్మవారి గోరింటాకు పెడదాం అనేది. నాకు నిజంగా నవ్వొచ్చింది. ఒక మంచి ఆలోచన కదా. ఆషాఢం అంటే స్త్రీమూర్తులు అందరూ పెట్టుకుంటారు, మా ఇంట్లో ఉన్న మా ఆడపిల్లలు, మా అమ్మ, నా మిస్సెస్ అందరూ పెట్టుకుంటున్నారు. అప్పుడు అమ్మవారికి ఎందుకు పెట్టకూడదు అనే ఆలోచన మనకి రాలేదు. సోమవారం భలే చెప్పారు గురువు గారు, చాలా మంచి ఆలోచన, ఒక చిత్రమైన సందర్భం అది. చాలా ఆనందపడ్డాం. దాంట్లో మీరు చెప్పిన ఇంగ్రీడియంట్స్, అలాగే అమ్మవారికి నాకున్న చిన్న విగ్రహానికి ఆ రెండు చేతులకి కూడా చిన్న చిన్నగా నా భార్య గోరింటాకు పెట్టింది. తర్వాత దాన్ని అందరూ తీసుకుని వాళ్ళు కూడా పెట్టుకున్నారు. It's pleasant day, బాగా జరిగింది, మంచి ఆలోచన.
సంతోషం స్వామి. ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగింది స్వామి?
ఉద్వాసన కార్యక్రమం కూడా యాజ్ పర్ ప్రాసెస్ ఇబ్బంది లేకుండా చేసామండి. కాకపోతే ఆ ఆ భావన ఖచ్చితంగా ఆవిడ తొమ్మిది రోజులు మన ఇంట్లో ఆతిథ్యం తీసుకుని వెళ్ళిపోతుంది అన్న భావన అయితే ఖచ్చితంగా చాలా భారంగానే జరిగింది. కాకపోతే నాకున్న సాటిస్ఫాక్షన్ ఏంటంటే నా విగ్రహ రూపంలో నా దగ్గరే ఉంటుంది కాబట్టి ఈ ఈ పర్టికులర్ నైన్ డేస్ పీరియడ్ కి మాత్రమే మనం ఆవిడని ఆ శక్తిని ఉద్వాసం చేస్తున్నాం తప్ప పూర్తిగా కాదని నా మనసుకు నాకు తెలుసు కాబట్టి చాలా బాగా జరిగింది. ఉద్వాసన కార్యక్రమంలో ఏ లోటుపాటు లేకుండా మా అమ్మకి మా పిన్నికి ఇద్దరికి కూడా వాయినాలు ఇచ్చి వాళ్ళకి సత్కారాలు చేసి భోజనాలు పెట్టి ఇద్దరికి స్వామివారికి బట్టలు తీసుకుని చాలా ఆనందంగా జరిగింది. ఎందుకంటే గత సంవత్సరం మీరు అడిగిన ప్రశ్నకి ఇంత డీటెయిల్ గా నేను చేయలే, నాకు తెలియదు. కాబట్టి ఈసారి ఆ పొరపాట్లు జరగకుండా మీరు ఇచ్చిన గైడెన్స్ అనేది చాలా బాగా ఉపయోగపడింది నాకు.
మంచి స్వామి. అమ్మవారికి దిష్టి తీయాలని చెప్పారు, ఎలా అనిపించింది?
అది కూడా బాగుంది సార్. ఎందుకంటే పోయిన సంవత్సరము ఇట్లా దిష్టి తీయడము, లేదంటే అఖండ జ్యోతి వెలిగించినప్పుడు ఆవిడని ఆవాహన చేయడం, ఇవేమీ తెలియకుండానే నేను ఈ తొమ్మిది రోజులు అయిపోయినాయి అంటే ఓకే ఈ రోజుతో దీక్ష అయిపోయింది, దీక్ష విరమిస్తున్నానని చెప్పటం కానీ, అమ్మవారిని ఉద్వాసం చేయటం కానీ, ఇట్లా దిష్టి తీయటం కానీ ఇవేమీ చేయలే నేను. సో ఇప్పుడు చేసినప్పుడు నాకేమనిపించింది అంటే ఓకే ఈ తొమ్మిది రోజులు రకరకాల అలంకరణలతో రకరకాల స్థుతులతో చాలా మంది చూసుంటారు. ఆవిడ కూడా మన ఇంటి పిల్లలు, చంటి పిల్లలకి ఇంట్లో ఎవరైనా చుట్టాలు ఎవరైనా వస్తే ఏ విధంగా దిష్టి తీస్తామో ఆ విధంగా దిష్టి తీయటం అనేది సాంప్రదాయమే కదా. సో అంత ప్రాసెస్డ్ గా మనం చేసాము. సో అన్ని చాలా బాగా జరిగింది అనేది ఒక చాలా సంతోషకరమైన విషయం. అన్ని కూడా యాజ్ పర్ ప్రాసెస్ చెప్పారు, మీరు చెప్పారని అనుకుంటున్నాను. నేనైతే పర్సనల్ చాలా హ్యాపీ. అంతే విధంగా ప్రాసెస్ కూడా చాలా బాగా చేస్తున్నాను నేను, మా మిస్సెస్ కూడా చాలా హ్యాపీ.
ఓకే, మంచి స్వామి. అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా ఉంది స్వామి?
యా, అదే అంటే డిఫరెంట్ ఫీలింగ్ అనే కాదు కానీ కొంత ఆ భారమైన మనసుతోనే పంపడం జరిగింది. కాకపోతే విగ్రహ రూపంలో నా దగ్గర ఉంటుందనే విషయం నాకు తెలుసు కాబట్టి ప్రాక్టికల్ గానే తీసుకున్నాను. I'm not a too emotional person.
పిల్లల్ని ఎలా పెంచాలి అని గురువుగారు కొన్ని మాటలు చెప్పారు, మీకేం అనిపించింది?
మన ధర్మాన్ని తెలుపుతూ దానికి సంబంధించిన విధి విధానాలతో పెంచడం, వాళ్ళకి కూడా బాధ్యత పెరిగేలా పెంచడం అని కొన్ని సందర్భాలు చెప్పారు. చాలా మంచి ఆలోచన. ప్రతి పేరెంట్ కూడా దాని గురించి తెలుసుకోవాలి. సాధకులే కాకుండా బయట కూడా అవేర్నెస్ రావాలి, టీచింగ్ స్కూల్స్ లో కూడా అవేర్నెస్ రావాలి. చాలా మంచి ఆలోచన. ఈవెన్ మన దగ్గరికి వచ్చిందంటే మనం కూడా ఇంకో పది మందికి చెప్పడం బాధ్యతగా అనేది కూడా ఎవరైతే వింటారో, ఎవరైతే ఆచరణలో పెట్టుకుంటారో వాళ్ళకి మన వంతుగా మనం కూడా చెప్పడం అనేది, గురువు గారు చెప్పిన మాటలు ఇంకొక పది మంది దగ్గరికి తీసుకెళ్ళటం కూడా ఒక గురు గురువు సేవగానే తీసుకుని మనం కూడా ముందుకు తీసుకెళ్లాలనేది నా ఆలోచన.
ఓకే స్వామి. చివరగా ముందు రోజుల్లో నవరాత్రులు చేసేవారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి స్వామి?
పూర్వ అనుభవం లేకపోతే పూర్తిగా గురువుని నమ్మి, పీఠాన్ని నమ్మి, ఏ విధమైన పూర్వపు అనుభవం లేకపోతే గురువుని పూర్తిగా నమ్మి ఆయన చెప్పిన విధి విధానాలతో, ఆ టైమింగ్స్ తో, ఆ గైడ్ లైన్స్ తో చేస్తే తప్పకుండా గొప్ప దర్శనాలు, గొప్ప అనుభూతులు, పూర్తి స్థాయి అమ్మవారి కరుణకు పాత్రలు అవగలరని అంటే నేను ఖచ్చితంగా నమ్ముతాను. బట్ చిన్న చిన్న మిస్టేక్స్ కూడా జరగకుండా చూసుకోవటం చాలా ఇంపార్టెంట్. సెల్ఫ్ డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్.
ఓకే స్వామి.
శ్రీ మాత్రమే. ధన్యవాదాలు.
ధన్యవాదాలు స్వామి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.